హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో మీరు చూస్తున్నారు కదండి, మీకు అర్థమవుతున్నది మేము ఎక్కడికి వెళ్ళామనేసి, ఏం తీసుకొని వచ్చామనేది కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మేము ఎందుకోసమైతే వెళ్ళాము, మేము ఇన్ని శారీస్ని ఎందుకు తీసుకున్నాము, ఇప్పుడు ఎందుకు షాపింగ్ చేసాము, ఇన్ని ఎక్కువగా శారీస్ అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. శారీస్ ఎంత కాస్ట్ పడ్డాయి అనేది కూడా మీకు చెప్తానండి. నేను చూపిస్తాను నేను ఏ ఏ శారీస్ తీసుకొని వచ్చాను వెళ్ళేసి అనేది కూడా. మా చెల్లి వాళ్ళ ఊరికైతే మేము వెళ్తున్నామండి. మా చెల్లి వాళ్ళ ఊరు ధర్మవరము. ఆ ఊరికైతే వెళ్తున్నాము. బస్ కోసం అయితే చాలాసేపు అనేది వెయిట్ చేసామన్నమాట. ఒక 45 మినిట్స్ వరకు వెయిట్ చేసాము అక్కడే. బస్సులు వస్తున్నాయి కానీ ఫ్రీ బస్ అనేసి ఇప్పుడు అసలు నిలబెట్టడమే లేదండి. ఒక్క బస్సు కూడా ఆపకుండా అలాగే వెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకే పల్లె వెలుగు బస్సు వచ్చింది, అదే ఎక్కేసామండి. వెయిట్ చేసి చాలాసేపు చూస్తూ. ఫ్రీ బస్ అంటాం కానీ అక్కడ కండక్టర్స్ కూడా చాలా అసలు ఓపిక ఉందో లేదో కానీ వాళ్ళు కూడా చాలా కోపంగా ఉంటున్నారనమాట. ఆధార్ కార్డ్స్ సరిగ్గా చూపించకపోయినా, లేటుగా తీస్తున్నా, జిరాక్సులు ఇస్తున్నా ఇలాంటివి. మనం అందుకే ఒరిజినలే పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఓపిక అయితే మనకు కూడా ఉండాలా. ఇంకా అమ్మ, నేను, పాప ముగ్గురం అయితే వెళ్ళామండి ధర్మవరంకి. బస్సులో అమ్మని మీకు చూపించాను కదా, అదే చెప్తోంది ఫ్రీ బస్సులో వెళ్తున్నాం అనేసి. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ కొద్ది డిస్టెన్స్ అనమాట. అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఆటోలో వెళ్ళాము. మరి అక్కడ నుంచి ఇంకా సందులో కొద్దిగా ఉందని నడుచుకుంటూ వచ్చేస్తున్నాము అక్కడ. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళ ఇంట్లో 12కి అంతా వెళ్ళిపోయాం వాళ్ళ ఇంటికి. మేము అనుకోకుండా వెళ్ళాంలేండి. మేము వెళ్ళాలి, ఇలా షాపింగ్ చేయాలా ఆ రోజు అని అయితే అనుకోలేదు. సడన్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందుకోసమే ఇంకా రెండు పనులు అవుతాయనేసి ఇంకా వెళ్ళాను. అలాగే ఇంకా వాళ్ళ ఇంట్లో 12కంతా మేము వెళ్ళాము వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ భోంచేసుకొని మధ్యాహ్నం మళ్ళీ 2 o'clockకి రిటర్న్గా మళ్ళీ ఇక్కడ ధర్మవరంలో ఉన్నటువంటి హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళామండి మేము. ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే ఎన్టీఆర్ సర్కిల్ ఉంది కదా, అక్కడ నుంచి లోపలికి వస్తే స్టేడియం వస్తుంది అనమాట. ధర్మవరంలో ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఆ ప్లే గ్రౌండ్ అక్కడ నుంచి కొంచెం సందులో ఉంటుంది. ఇది అడ్రస్ మనకు కొంచెం కష్టమే, కానీ ఆటో వాళ్ళకి చెప్పామంటే కరెక్ట్గా తీసుకొస్తారు. షాప్ పేరు వచ్చేసి యామిని టెక్స్టైల్స్. అంటే దీనికన్నా మనం ఏం చెప్పచ్చు అంటే ఇంకా ఈజీ ఐడెంటిఫికేషన్ అంటే షాపు మంగళోళ్ళ షాపు అని కూడా పిలుస్తారండి. ఇది ధర్మవరంలోనే ఫేమస్ అన్నమాట షాపు. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్ నుంచి కూడా మనకు శారీస్ అనేది దొరుకుతాయి.
అంటే 100 రూపీస్ ఉంటాయి కదా, అటువంటి sarees నుంచి మనకి ఇంకా ఎక్కువ సిల్క్ sarees అలాంటివి కూడా దొరుకుతాయి అన్నమాట. ఫ్యాన్సీ కానీ ఇలా అన్నీ కూడా లేటెస్ట్గా మనకి దొరుకుతాయి. ఇంకా అక్కడ మేము అన్ని sarees అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది నేను మళ్ళీ మీకు ముందు చూపిస్తాను చూడండి, నేను ఏమేమైతే తీసుకొని వచ్చాను అనేది. నేను తక్కువ బడ్జెట్లోనే తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి అది తీసుకుంటే మేలు, ఇది తీసుకుంటే మేలు అనేసి కళ్ళు ఒకటికి 10 దానిల పైన అనేది పోతూ ఉంటాయి కదా. అలాగనే ఆడికి చాలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే డబ్బులు పే చేయాల్సింది మనమే కాబట్టి అక్కడ చూస్తున్నటువన్నీ కాకుండా మెయిన్ ఏవైతే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి, ఫాస్ట్గా ఏవైతే సేల్ అవుతాయో అటువంటివి తీసుకున్నాను. కొద్దిగా తీసుకున్నాను నేను. ఇంకా అక్కడ బిల్ కూడా పే చేసేసాను. అంటే ఒక్క రూపాయి కూడా అయితే వాళ్ళు తగ్గించేది ఏమి ఉండదండి. మనకు ఎంత అమౌంట్ ఉంటుందో అంత మనకు మనం పే చేయాల్సిందే. ఒక్క రూపాయి కూడా వాళ్ళు తగ్గించారు. ట్యాక్స్ తగ్గింది అంటున్నారు కానీ ట్యాక్స్ అయితే అసలు ఏం తగ్గలేదు. కొన్నిటిపైన ఎక్కడో తగ్గింది అంటున్నారు కానీ క్లాత్ ఐటమ్ మీద ట్యాక్స్ అనేది ఏం తగ్గలేదండి. మనం కొన్నప్పుడు ఖచ్చితంగా ట్యాక్స్ అనేది వేస్తాడు ఇంత అనేసి, ఇంకా పర్సంటేజ్ అనేది ఉంటుంది, అది కట్టేసాము. కట్టేసి అక్కడ ప్యాకింగ్ చేయడం కూడా వాళ్ళు బాగా నీట్గా మనకి చేసి ఇస్తారు, మనమే పట్టుకొని వెళ్ళడానికి. ఆ విధంగా 3 బ్యాగులు అయితే చేశారండి. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా బస్ స్టాండ్ వరకు అయితే వచ్చారు మాతోనే. ఆటోలు అంతా లగేజ్ పెట్టేసుకొని వచ్చాము. చూడండి పిల్లలు మాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు, బాయ్ చెప్తున్నారు అక్కడ మా చెల్లి వాళ్ళిద్దరు పిల్లలు. ఇంకా అక్కడ నుంచి 5 గంటలకు మళ్ళీ అయితే రిటర్న్ మేము వచ్చేసామండి. ఆ షాప్ నుండి అన్నీ తీసుకొని, ఆ లగేజ్లు అన్నీ కూడా తీసుకొని బస్ స్టాండ్కి వచ్చేసరికి 4 అయిపోయింది. ఇంకా మళ్ళీ మనము అనంతపూర్ అంటే 1 అవరే జర్నీ మనకి రిటర్న్. అందుకే ఇంకా 5కి అంతా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. మళ్ళీ ఇంటికి వచ్చాక నేను ఏం తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని sarees తీసుకొచ్చానో నేను. ఇవన్నీ కూడా నేను ఎందుకు తెచ్చానంటే కొన్ని sarees వచ్చేసి నేను షాప్లో కొన్ని అమ్మడానికి తీసుకున్నాను. కొన్ని sarees వచ్చేసి నేను ఓల్డేజ్ హోమ్స్లోను, అలాగే కొంతమంది ఈ ముసలి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా sarees పంచడానికి అనేసి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి వర్క్ వచ్చినటువంటి బ్లౌజు. ఇప్పుడు మనకు ఎక్కడ చూసినా కూడా ఇవే కనిపిస్తున్నాయి, ఎవరు చూసినా ఇవే కట్టుకుంటున్నారు. అంటే ట్రెండింగ్లో అనమాట. అంటే చాలామంది ఇలాగా ప్లెయిన్ sarees అనమాట. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ మాత్రము హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వస్తుంది.
అవి ఒక మోడల్ తీసుకున్నా. దాంట్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇది కొంచెం కాస్ట్ తక్కువ, అది ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇది అనేసి ఇంకా కొంచెం కాస్ట్ తక్కువే ఉంటుంది. ఇది కూడా అంతే, దానిపైన చిన్న చిన్నగా మనకి ఒక పూసలాగా అనమాట, అట్లా డాట్స్ వచ్చాయన్నమాట, వైట్ స్టోన్ లాగా. శారీ మొత్తము అంటే ప్లెయిన్ శారీ, దానిపైన బ్లౌజ్కి హ్యాండ్స్కి ఒక్కటే వర్క్ ఇచ్చాడనమాట, మిగతా అంతా ప్లెయిన్. సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ అవైతే. ఇంకా ఇవి వచ్చేసి ఇంకొక టైపు. ఇప్పుడు మెయిన్ ఇవేనండి, ఇవి చాలా బాగుంటాయి ఫంక్షన్స్కి కూడా. మనం చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ, లేదంటే ఎంగేజ్మెంట్, ఇలా ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, హాఫ్ శారీ ఫంక్షన్ కానీ, ఇలాంటి శ్రీమంతాలు, ఇలాంటి వాటికైతే ఇది చాలా మంచిగా ఉంటాయండి, కట్టుకున్న రిచ్గా ఉంటుంది. ఇది కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మజంతా పింక్ అనమాట. దానికి ఇవి చూడండి ఒక్కొక్కటి చూస్తుంటే ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. ఈ లైన్స్ జరీ వచ్చిందనమాట, లైన్స్ అంతా శారీ మొత్తము జరీ లైన్స్ ఇచ్చాడు. బార్డర్ కూడా బాగుందనమాట, ఆపోజిట్ కాదు సెల్ఫ్లోనే ఇచ్చాడనమాట. సెల్ఫ్లోనే అయినా కూడా సూపర్గా ఉంది. దాని బ్లౌజ్ అయితే మరీ బాగుందండి, చాలా బాగుందనమాట. ఇది కూడా అంతే. ఇవి చూస్తున్నారు కదా ఇక్కడ ఈ బ్యాగ్లో ఉన్నటువంటివి sarees చాలా సూపర్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, అసలు జార్జెట్ లాగా చాలా బాగుంది. దాని బ్లౌజే మనము ఏదన్నా చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంది, పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, ప్లెయిన్ ఉన్నా కూడా దాని బార్డర్ సెల్ఫ్ ఇచ్చాడు, గోల్డే, లైట్ కలర్స్ అన్ని sarees కూడా. చూడండి చూస్తున్నారు ఇక్కడ ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది, మొత్తం జెరీ లైన్స్ ఇచ్చాడు, చెక్స్ లాగా జెరీ లైన్ ఇచ్చాడు. శారీ ప్లెయిన్ ఉంటుంది, జెరీ లైన్స్ ఇచ్చాడు, బార్డర్ కూడా మనకు సెల్ఫ్ ఇచ్చాడు. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సూపర్గా ఉందండి అసలు sarees అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక్క బ్లౌజ్ కుట్టించుకున్నామంటే మనకి ఈ ఒక్క శారీ కని కాదు కానీ మనకు వేరే sarees ఉంటాయి కదా, ఆ శారీస్కి కూడా ఇవి బ్లౌజెస్ అని సెట్ అవుతాయి అనమాట. దేంట్లోకైనా మనం వేసుకోవచ్చు, బాగా సెట్ అవుతాయి. ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నది అయితే ఇవే. ఈ sarees చాలా తక్కువ అనమాట. అప్పుడే నా దగ్గర ఈ sarees 4 sarees అయితే అయిపోయాయి అనమాట తెస్తూనే. చాలా బాగున్నాయి ఈ sarees. ఇది వేరే వాళ్ళకైతే మేము షాప్లో స్టిచ్చింగ్ కూడా చేయించాము, చాలా బాగా కనిపిస్తుంది వాళ్ళకు వేసుకోంటే కూడా సూపర్ ఉన్నాయండి ఇవి. ఇవన్నీ కూడా నేను తెచ్చిన sarees 1000 లోపలేనండి ఇవన్నీ. అంటే వాళ్ళకు నేను అమ్మడం కూడా 500, 600, 800 అంతే, ఇంకా ఏం ఎక్కువ అయితే నేను అమ్మలేదన్నమాట. చాలా తక్కువకే ఇచ్చేసాను నేను sarees. ఇంకా అవన్నీ కొంచెం కాస్ట్ అనమాట, 500 నుంచి 1000 లోపల.
ఈ బాక్సెస్లో sarees వచ్చేసి నేను పంచడానికైతే తీసుకొచ్చానండి. అంటే 300 sarees ఇవి. నాకు బడ్జెట్ నేను ఎంతైతే పెట్టగలను అంతైతే నేను ఇస్తున్నాను. అంటే ఇది తక్కువ అనుకుంటున్నాం కానీ ఈ శారీసే చాలా బాగున్నాయండి. వాటికన్నా కూడా రెగ్యులర్గా కట్టుకున్నా కూడా ఈ sarees అనేది ఎంత ఉతికినా కూడా ఏమి కాదనమాట. ఐరన్ కూడా అవసరం లేదు. ఎంత బాగున్నాయో, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా, సూపర్గా ఉందండి. 300 అంతే sarees ఇవి, చాలా బాగుంది. ఇప్పుడు ఏజ్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉతుక్కోవడానికైనా కూడా చాలా ఈజీగా మనకి తొందరగా కూడా ఆరిపోతాయి. కొంచెం సబ్బు పెట్టామంటే చాలు, అంతే. చాలా నీట్గా ఈజీగా ముసలి వాళ్ళు వెయిట్లెస్గా కూడా కట్టుకోవడానికి బాగుంటాయి అనేసి ఈ sarees ఇచ్చాను. ఇవన్నీ కూడా నేను సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చానండి. నేను అన్ని రకాలు ఉంటాయి కదా అక్కడ, మన కలర్స్ మనకి ఒక మోడల్కి వచ్చి 4 4 ఉంటాయి అన్నమాట, లేదా 6 ఉంటాయి. ఇది చూడండి, ఈ శారీ చూపిస్తున్నాను కదా, అన్నీ కూడా ఇదే క్వాలిటీ అనమాట. క్లాత్ అంతా ఒకటే ఫ్యాబ్రిక్, కలర్స్ అంతే. ఎంత మెత్తగా ఉన్నాయంటే చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. పాము కుసుములాగా ఉన్నాయంటారు కదా, అట్లా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి sarees, సూపర్ అండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. అన్నీ సెలెక్ట్ చేసుకొని నేను తీసుకొని వచ్చాను. మనకు అక్కడ బాక్సెస్లో మోడల్స్ ఉంటాయి, ఒక్కొక్క మోడల్కి వచ్చి 6 కలర్స్ కానీ అలా ఉంటాయన్నమాట. నేను మంచి మంచిగా ఉండేటువంటి డిజైన్ కానీ, అంటే ఏజ్డ్ వాళ్ళకు ఎటువంటి డిజైన్ అయితే బాగుంటుంది అని, ఎటువంటి కలర్స్ అయితే బాగుంటాయని అలాగే తీసుకొని వచ్చాను నేను. sarees అన్నీ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ అయితే నేను old age homeకి ఇవ్వడానికే తీసుకెళ్తున్నాను. ఇంకా కొన్ని వచ్చేసి బయట అయితే పంచానండి నేను. ముసలి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చాను కొన్ని. ఇంకా మొత్తం ఇవన్నీ అయితే 30 పైన ఉన్నాయి ఈ బాక్సెస్ అయితే. 30 పైన నేను చీరలు అయితే పంచిపెట్టాను. అంటే ఎందుకంటే క్రిస్మస్ సందర్భంగా నేను ఈ sarees అన్నీ పంచడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి అయితే చీరలు పంచుతూ ఉంటాను, ఎవరికి అవసరం ఉంటుందో వాళ్ళకి. మరి మీరు ఈ వీడియో చూశారు కదండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. sarees కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఎక్కడైతే old age home ఉందో అది ఎక్కడ పంచానో కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఆ వీడియోను కూడా మీరు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.